హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Uma. Welcome back to our channel Uma Mahesh recipes. ఇవాల్టి రెసిపీ వచ్చేసి మామిడికాయ అనగానే అందరికీ నోట్లో నీళ్ళు ఊరుతాయి కదా. ఇక పచ్చడి చేసుకొని తింటే అస్సలు మాటల్లో చెప్పలేమన్నమాట. అంత తృప్తిగా కమ్మగా కడుపు నిండా తినేస్తారు. వేడి వేడి అన్నంలో అలా మామిడికాయ పచ్చడి వేసుకొని ఇలా కొంచెం నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని అలా ముద్దలు చేసుకొని తింటూ ఉంటే ఆహా, మాటల్లో చెప్పలేమన్నమాట. మీతో ఇలా చెప్తుంటే, మీకు వివరంగా చెప్తుంటే నాకే నోట్లో నీళ్ళు ఊరుతాయన్నమాట. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి. అంతేకాకుండా ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదండి మామిడికాయలు. ఇలా నేను చేసినట్టుగా ఒకసారి పాతకాలం పల్లెటూరు స్టైల్లో మా అమ్మ అమ్మమ్మల దగ్గర నేను నేర్చుకొని మీకు షేర్ చేస్తున్న ఈ రెసిపీ మామిడికాయ పచ్చడి, రోటి పచ్చడిని ఒకసారి ట్రై చేయండి, తిని చూడండి. మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. అంతేకాకుండా ఈ సీజన్లో ఎక్కువగా మంచిగా మామిడికాయలు దొరుకుతూ ఉంటాయి కదా. ఎప్పుడెప్పుడు ఎండాకాలం వస్తుందా, అలాగే ఆవకాయ ఊరగాయ పెట్టుకుందామా, ఒప్పుల ఊరగాయ పెట్టుకుందామా, మామిడికాయ ఊరగాయ పెట్టుకుందామా అని అనిపిస్తూ ఉంటుంది కదా. అంతేకాకుండా మనం బయట ఊర్లకి ఎక్కడికైనా గుళ్ళు గోపురాలకి, అలాగే పిల్లలతో కలిసి అలా టూర్కు బయట ఊర్లకు వెళ్ళినప్పుడు అక్కడ ఫుడ్ వాటర్ పడక నోరంతా చప్పబడిపోయి గొంతంతా గొగ్గురుపోయినట్టుగా ఏమి తినబుద్ధి కాకుండా ఉంటుంది కదా. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోయి మన ఇంటి ఫుడ్ అంటే బాగా వేడి వేడి అన్నం చేసుకొని కొంచెం కారం కారంగా పుల్ల పుల్లగా కంటికి ఇంపుగా నోటికి రుచిగా ఏదైనా చేసుకొని తిందామా, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా ఒక్క మామిడికాయని తెచ్చుకొని పుల్ల పుల్లగా కారం కారంగా బాగా మామిడికాయ రోటి పచ్చడి చేసుకొని తినండి. అలా వేడి వేడి అన్నంలో ఇలా మామిడికాయ పచ్చడి వేసుకొని కాసింత నెయ్యి వేసుకొని కమ్మగా అలా బాగా కలుపుకొని ఇలా ముద్దలు చేసుకొని తినండి. ఆహా, ఎంత అద్భుతంగా ఉంటుందో నా మాటలే చెప్పలేను. మీకు చెప్తుంటే నాకే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అనమాట, అంత బాగుంటుందండి. ఇక లేట్ చేయకుండా పక్క పల్లెటూరు స్టైల్లో పాతకాలం పద్ధతిలో మా అమ్మ అమ్మమ్మల దగ్గర నేర్చుకున్న ఈ మామిడికాయ రోటి పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ ఒక అంటి మామిడికాయ తీసుకున్నాను అనమాట. ఈ మామిడికాయ 60 రూపాయలు అంటే చూడండి ఎంత రేట్లు ఉన్నాయో కదా. ఇది వచ్చేసి కాయ ఏం పుచ్చిపోలేదండి, ఇలా రాపిడి అనమాట కాయకి. ఇలా ఒక అంటి మామిడికాయ తీసుకొని నీళ్ళలో కాస్త కల్లుప్పు వేసేసి బాగా శుభ్రంగా కడిగి దీనికి తొక్క అనేది తీసానమాట. పూర్తిగా తీయలేదండి, అక్కడక్కడ తొక్క అనేది ఉన్నిచ్చాను. అప్పుడే రోట్లో దంచినట్టుగా, అచ్చంగా రోట్లో దంచినట్టుగా పచ్చడి అనేది చాలా రుచికరంగా కమ్మగా ఉంటుందన్నమాట. మీరు కావాలంటే పూర్తిగా అయినా తొక్కను తీసేసుకోవచ్చు. నేనైతే మధ్య మధ్యలో అక్కడక్కడ మామిడికాయ తొక్క అనేది పెట్టేసి అక్కడక్కడ మధ్య మధ్యలో తీసాను అనమాట. ఇలా తొక్క తీసుకున్న చూడండి, మొత్తం అంతా తీసేసాను కదా. ఇలా తొక్క తీసుకున్న మామిడికాయ ఉప్పుల్ని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మీకు చూపించిన చూడండి, ఇలా ఒక మామిడికాయకి ఒకే ఒక మామిడికాయతో ఎంత పచ్చడైందో చూడండి. ఇలా సన్న సన్న ఒప్పులుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. అప్పుడే మిక్సీ జార్ అనేది స్టక్ అవ్వకుండా వేడవ్వకుండా పచ్చడి అనేది కొంచెం తొందరగా మెదుగుతుందనమాట. అంటే మరీ మెత్తగా వేయకూడదండి, అచ్చంగా రోట్లో దంచినట్టుగా ఒక్క ముక్కగా వేసుకోవాలి. చూడండి, మీకు చూపించాను కదా, కాయ రాపిడండి, అది పుచ్చిపోలేదని. అందుకోసం ఆ ఒప్పును అలానే పక్కన పెట్టి మళ్ళీ మీకు కోసి చూపిస్తున్నా చూడండి, లోపల కూడా పుచ్చిపోలేదు, పైన ఊరికే జస్ట్ రాపిడి అనమాట, కాయకి పుచ్చిపోలేదు. ఇక ఈ మామిడికాయ ఒప్పును కూడా సన్నగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం బయట ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినప్పుడు, అంటే గుళ్ళు గోపురాలకు బయట ఊర్లకు వెళ్తాం కదా పిల్లలతో కలిసి, అలా హాలిడేస్ అప్పుడు అలా టూర్లకు వెళ్తూ ఉంటాం కదా జాలీగా. అలా బయట ఊర్లకు వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఫుడ్ వాటర్ పడక మనకు గొంతంతా గుగ్గురుపోయినట్టుగా, అలాగే నోరంతా చప్పబడిపోయి ఏమి తినబుద్ధి కాకుండా అలా ఉంటుంది కదా. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా, వేడివేడిగా అన్నం చేసుకొని ఏదన్నా కంటికింపుగా నోటికి రుచిగా పుల్ల పుల్లగా కారం కారంగా ఏమన్నా చేసేసుకొని తిందామా అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఇంటికి రాగానే ఈ విధంగా ఒక మామిడికాయ తెచ్చుకొని ఇలా కారం కారంగా పుల్ల పుల్లగా చేసుకొని మిక్సీకి వేసుకొని అచ్చంగా రోట్లో దంచినట్టుగా మిక్సీ పట్టుకొని అలా తిరువాత పెట్టుకొని వేడి వేడి అన్నంలో మామిడికాయ ఊరు ఈ విధంగా పచ్చడి వేసేసుకొని కొంచెం నెయ్యి వేసేసుకొని అలా ముద్దలు కలుపుకొని తింటూ ఉంటే ఆహా అద్భుతం అనమాట. చాలా బాగుంటుందండి. మొన్న మేము అరుణాచలం వెళ్ళొచ్చాం కదా, ఆ వచ్చిన వెంటనే నేనైతే మామిడికాయ తెచ్చేసి ఈ విధంగా పచ్చడి అనేది చేసేసానండి. నోరంతా చప్పబడిపోయిందనమాట 2 రోజులకే. తర్వాత కర్నూలుకు కూడా వెళ్ళామన్నమాట. ఇంకా ఊర్లన్నీ తిరిగేసి నాకు ఆ ఫుడ్ ఆ వాటర్ అనేది తాగి నోరంతా చప్పబడిపోయిందనమాట. వచ్చాని ఇలా మామిడికాయ తెప్పించేసి బాగా కారం కారంగా పుల్ల పుల్లగా మామిడికాయ పచ్చడి చేసేసుకొని బాగా ఒక 3-4 రోజులు పెట్టేసుకొని ఇంట్లో 3-4 రోజులు ఈ పచ్చడితోనే తృప్తిగా తినేసానండి కమ్మగా. మన పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తుంటారు కదా, ఆకలి రుచులెరగదు, నిద్ర సుఖమెరగదు అని. అదే విధంగా అయిపోయిందనమాట పరిస్థితి. ఇలా మామిడికాయ ఉప్పును పక్కన పెట్టేసుకొని మిక్సీ జార్లో ముందు ఎండుమిరపకాయలు కారానికి తగ్గట్టుగా, అంటే మీరు తీసుకునే ఒక్కొక్క మామిడికాయ పులుపు ఉంటుంది, ఒక్కొక్క మామిడికాయ చప్పగా సవ్వగా ఉంటుంది కదా. నేను తీసుకునే మామిడికాయ పుల్లగా ఉంది, అలాగే కొంచెం తీతీగా బాగుందనమాట. అలా మీరు తీసుకున్న మామిడికాయ పులుపును బట్టి ఎండుమిరపకాయలు అలాగే ఉప్పు మిక్సీ జార్లో వేసి ముందు ఎండుమిరపకాయలు ఉప్పును కొంచెం బాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. తర్వాత మామిడికాయ ఉప్పులు అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఈ విధంగా మిక్సీని ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ మధ్య మధ్యలో ఈ విధంగా కచ్చాపచ్చగా అచ్చం రోట్లో దంచినట్టుగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూడండి, మీకు చూపిస్తున్నాను ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా. నేను ఎప్పుడైనా సరే పచ్చళ్ళకు కానీ పొళ్ళకు కానీ, అంటే పొడులు శనగకాయల పొడి పప్పుల పొడి చేస్తూ ఉంటాం కదా, పొడులకైనా పచ్చళ్ళకైనా నేను ఎండుమిరపకాయలే వాడతానండి. కారం పొడి అస్సలు వేయను అనమాట. ఎండుమిరపకాయలు వేసిన రుచి వేరు, కారం పొడితో చేసే రుచి వేరు అనమాట. కావాలంటే ట్రై చేసి చూడండి మీరు కూడా, ఎండుమిరపకాయలతో చేసిన రుచి వేరేలాగా ఉంటుందన్నమాట. ఇలా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకున్న మామిడికాయ పచ్చడిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మామిడికాయ పచ్చడి తిరువాత పెట్టేసుకోవడానికి ఒక పెనం పెట్టేసి స్టవ్ పైన ఇలా తగినంత మామిడికాయ పచ్చడి తర్వాత మామిడికాయ పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నేను కూరలు వడ్డించుకునే గుంట గెరటితో ఈ విధంగా ఒక 2 గెరటల వరకు వేసింటాను ఆయిల్. ఇలా తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఒక 10 నుంచి 12 వరకు వెల్లుల్లి రెబ్బలు చితగొట్టి వేసేసుకొని తర్వాత ఈ విధంగా దోరగా వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న మామిడికాయ పచ్చడిని కూడా వేసేసి మంటని సిమ్లో ఉంచేసి ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుతూ మంచిగా ఫ్రై చేయాలన్నమాట మామిడికాయ పచ్చడిని మాడిపోకుండా. ఎందుకంటే మనం అన్నీ పచ్చివే వేసి మిక్సీ పట్టుకున్నాం కదా, మామిడికాయ ఉప్పులు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఎండుమిరపకాయలు అన్నీ మనం ఫ్రై చేయకుండా, అంటే కొంచెం వేడి చేయకోకుండా అన్ని పచ్చివే వేసాం కదా. ఇలా తిరువాతలో ఒక నిమిషం పాటు మంటని సిమ్లో ఉంచేసి మామిడికాయ పచ్చడిని ఫ్రై చేయడం వల్ల ఆ పచ్చిదనం అంతా పోయి ఈ తిరువాత ఫ్లేవరు, అలాగే వెల్లుల్లి రెబ్బల ఫ్లేవరు అంతా కూడా మామిడికాయ పచ్చడికి బాగా పట్టి మామిడికాయ పచ్చడి అన్నంలో కలుపుకొని తినేటప్పుడు రుచి ఫ్లేవర్ రెట్టింపు అవుతుందనమాట. చాలా చాలా కమ్మగా ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా. చూడండి, చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతుంది కదా. ఇలా మామిడికాయ పచ్చడిని వేసి బాగా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం లేదా 2 నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వేరొక గిన్నెలోకి సర్వ్ చేసుకోండి. అంతే అండి, పక్క పల్లెటూరు స్టైల్లో పాతకాలం పద్ధతిలో మా అమ్మ అమ్మమ్మల దగ్గర నేర్చుకున్న రుచికరమైన మామిడికాయ రోటి పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. కడుపు నిండా పిల్లలు పెద్దలు అందరూ కూడా తృప్తిగా కమ్మగా కడుపు నిండా తినేస్తారనమాట, అంత బాగుంటుంది. అన్నట్టు నేను ఒక సామెత చెప్పాను కదండి, ఆకలి రుచులు ఎరగదు, నిద్ర సుగమెరగదు అని. దానికి అర్థం ఏంటంటే మనకు బాగా ఆకలేసినప్పుడు మన ముందున్నది పప్పన్నమా పచ్చడన్నమా లేకపోతే పంచభక్ష పరమాణాలా అని చూడకుండా మనకు ఆకలేసినప్పుడు కమ్మగా కడుపు నిండా తృప్తిగా కడుపు నిండా తినగలిగే అన్నం ఏదైనా సరే, అది పచ్చడన్నమైనా పప్పన్నమైనా లేకపోతే సద్దన్నమైనా సరే, 4 మెతుకులు కడుపు నిండా తినేసి కడుపు నిండింది అబ్బా అనుకున్నది ఏదైనా సరే మనకు అమృతంతో సమానం అన్నమాట. అలాగే మనకు నిద్ర సుగమెరుగదు అని చెప్పాను కదా. మనకు బాగా నిద్ర వచ్చినప్పుడు మనం పడుకుండే స్థలం అంటే మనం నిద్రపోయే స్థలం అది కటికి నేలనా లేకపోతే బండనా లేకపోతే పట్టుపానుపా అని చూడకుండా మనకు నిద్ర వచ్చినప్పుడు పచ్చని చెట్టు కిందైనా పడుకోగానే నిద్ర వస్తుంది చూడండి. ప్రశాంతంగా చల్లటి గాలి పీల్చుకుంటూ ప్రశాంతంగా నిద్రపోతాం చూడండి, అది పట్టుపానుపుల కంటే గొప్పదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.